ప్రీవియస్ వీడియోలో చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను కదా. సో ఈ వీడియోలోని సున్నిపిండి బాత్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చాలా సింపుల్గా చూపిస్తాను. ఈ పౌడర్ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. దీనికోసం బౌల్లోని హాఫ్ కప్ వరకు రైస్, హాఫ్ కప్ వరకు కూడా శనగపప్పు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఒక వన్ కప్ వరకు కూడా పొట్టు పెసలు ఉంటాయి కదా, సో పెసలు వేసుకోవచ్చు. బట్ ఇక్కడ లేక నేను పెసరపప్పు అయితే వేసుకున్నాను. సో వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. సో ఇలా రెడీ అయిపోయిన పౌడర్ని ఇప్పుడు డబ్బాల్లో వేసేసుకొని ఇందులో మనకి నేచురల్గా దొరికే పసుపు ఉంటుంది కదా, ఈ పసుపును ఒక టూ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేసేయండి. సో వీటన్నింటిని మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నలుగు కలిపేటప్పుడు డైరెక్ట్ గా వాటర్ తో కాకుండా పాల మేగడా లేదు అంటే పాలు వేసేసి ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పిల్లలకి స్నానం చేసే ముందు చక్కగా నెక్ దగ్గర, హ్యాండ్స్, లెగ్స్ కి చక్కగా అప్లై చేసేసి రఫ్ చేస్తూ క్లీన్ చేయడం వల్ల మురికి ఏదైనా ఉన్నా సరే నీట్ గా క్లీన్ అయిపోతుంది. స్కిన్ కూడా చాలా స్మూత్ గా అండ్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇది పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవడానికి కూడా ఈ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మరి వీడియో యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం పేజ్ని ఫాలో అవ్వండి.